అందరికీ నమస్కారం. నా పేరు సుజిత్ కిషోర్. నేను ధర్మవరం సైక్లింగ్ అండ్ వాకర్స్ క్లబ్ సంస్థ తరపు నుంచి మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ సంస్థ ఇప్పటికే పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ వర్షాకాలంలో వీలైనన్ని మొక్కలు నాటాలని సంకల్పించుకున్నాము. అలాగే మన కాలేజ్ గ్రౌండ్ నందు మరియు పోతుకుంట హెలీప్యాడ్ నందు కొన్ని మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కూడా జరుగుతుంది. అలాగే నీరు అందుబాటులో ఉండి మొక్కలు పెంచడానికి అనువుగా ఉన్న ఒక ఎకరా ప్రభుత్వ భూమిని గుర్తించి అందుకు సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున ఆదివారం నాడు అక్కడ పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని సంకల్పించుకున్నాము. ఈ కార్యక్రమంలో ప్రకృతి ప్రేమికులందరూ పాల్గొని మన ఊరిని పచ్చదనంతో నింపడంలో భాగస్థులవుతారని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరింత సమాచారం వీడియో చివరిలో అందుబాటులో ఉంది. ఇట్లు మీ టీం D C V C.